హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. నేనైతే ఫోర్త్ డే ప్రసాదం అయితే ఇలా పరమాన్నం అయితే చేస్తున్నానండి. ఇంకా ఫోర్త్ డే రోజు అయితే పరమాన్నము ఇంకా ఎలా చేయాలో చూద్దాము. ఇంకా ఇలాగైతే ఒక గ్లాస్ బియ్యం అయితే కడుక్కొని స్టవ్ పైన అయితే పెట్టుకున్నానండి. ఇంకా అన్నం అయ్యేసరికి అయితే మనం కొబ్బరిని అయితే ఇలా తురుముకోవాలి. ఇలా చాకుతోనైతే నేనైతే మొత్తం తురుముకొని అయితే స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను. ఇలా తురుముకొని అయితే దాంట్లో వాటర్ వేసి అయితే స్టవ్ పైన అయితే పెట్టుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ అంతా అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని అది మొత్తం డస్ట్ ఉంటుంది కాబట్టి అయితే నేనైతే ఇలా పెట్టేసి అయితే ఫిల్టర్ చేస్తానండి. ఇంకా అంతవరకు అయితే మనం డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవన్నీ కొబ్బరి ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అప్పటి వరకు అయితే ఇంకా ఈ బెల్లం కూడా ఇలా కరిగిపోతుంది చూడండి. ఇలా కరిగిన తర్వాత దాంట్లో షుగర్ కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్ షుగర్ వేస్తున్నాను. ఇలా షుగర్ వేసుకొని అయితే మొత్తం కరిగేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇది మొత్తం కరిగిన తర్వాతనైతే అన్నం కూడా అవుతుంది కదండి, ఇంకా దాంట్లో వేసుకోవాలి. ఇలా జాలి పెట్టి వేసుకుంటే దాంట్లో ఏదైనా డస్ట్ చెత్త ఏదైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది కదండి, అందుకని అలా చేసుకోవాలి. ఇంకా కడాయి పెట్టుకొని అయితే దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసినాక బాగా కలుపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాతనైతే తీసి అయితే అన్నం కూడా అవుతుంది కదండి, ఇలా దీంట్లో వేసుకోవాలి అన్నంలో మొత్తం డ్రై ఫ్రూట్స్. ఇలా అన్నం అయితే దగ్గరికి వచ్చింది చూడండి. ఇంకా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా వేయించుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మళ్ళీ నెయ్యితోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా నెయ్యి కూడా పైనుంచి అయితే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అయితే ఎక్కువ వేస్తానండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువనే వేస్తాను, ఎక్కువ ఉంటేనే నాకు బాగా అనిపిస్తుంది కాబట్టి. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా ఇలాచీ పౌడర్ బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి.